Good morning, నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ రోజు నేను మన వెస్టీజ్ యొక్క అల్ట్రా వాష్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది నేను ఇప్పుడు ఒక డెమో చూపించబోతున్నాను. సో అన్నిటికంటే ముందు మనం ఏం చేస్తాం, బట్టలు ఉతకడానికి సబ్బు సర్ఫ్ లాంటి యూజ్ చేస్తారు, రైట్? సబ్బు సర్ఫ్ లాంటి ఏంటి అంటే కనుక కొంచెం సర్ఫ్ మీరు చేతిలో తీసుకొని కొంచెం వాటర్లో ఇట్లా పెట్టినట్టయితే అంత దూరం హీట్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో ఉండే కెమికల్స్ కాస్టిక్ వల్ల. మీరు చూసుంటారు, గమనించుంటారు, లేడీస్ మన ఇళ్లలో వాళ్ళు బట్టలు ఉతికినప్పుడు ఒక్కొక్కసారి చర్మం పలిపోవడం జరుగుతుంది, రైట్? అలాగే చేతులు మండుతుంటాయి. ఎందుకు అంటే దాంట్లో ఉన్న కెమికల్స్ వల్ల. కానీ ఈ రోజు మన వెస్టీజ్ యొక్క అల్ట్రా వాష్ ఏ విధంగా పనిచేస్తుందో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో ఇది ఏంటంటే ఇప్పుడు ఒక పెన్నుతోని నేను ఇక్కడ ఒక దీన్ని మీరు చూసినట్లయితే ఇక్కడ రాశాను, రైట్? సో మీరు చూడండి, దీన్ని దీని మీద బట్ట మీద నేను పెన్నుతో రాశాను. ఇది కనుక సబ్బు కానీ సర్ఫ్ కానీ పెట్టి పోవాలంటే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది. కానీ నేను ఇప్పుడు మన వెస్టీజ్ యొక్క అల్ట్రా వాష్ ఏదైతే ఉందో జస్ట్ ఒక టూ డ్రాప్స్, రైట్? ఓకే, ఒక టూ డ్రాప్స్ ఇప్పుడు దీని మీద వేసాను, మీరు చూడండి. వేసిన తర్వాత మామూలుగా దీన్ని ఎలా యూజ్ చేయాలి అల్ట్రా వాష్ అంటే కనుక మీరు వాషింగ్ మిషన్ లో కనుక వాడుతున్నట్లయితే ఇది వచ్చేసి ట్వంటీ ఎంఎల్ ఉంటుంది. ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ మీరు ఒక వాషింగ్ మిషన్ లో వేసి మనం వాష్ చేయొచ్చు. బకెట్ తో కనుక మీరు చేతితో కనుక యూజ్ చేసినట్లయితే ఒక బకెట్ లో ఒక మూత వేసి పదిహేను నిమిషాలు బట్టల్ని నానబెట్టి తర్వాత ఎక్కడైతే మైలా ఉంటుందో అక్కడ కొంచెం రాసేస్తే సరిపోతుంది. సబ్బు, సర్ఫ్, కంఫర్ట్, బ్రష్ ఏమీ అవసరం ఉండదు. సో ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దామా, రైట్? సో ఇక్కడ చూడండి, యాక్చువల్ ఒక పది పదిహేను నిమిషాలు వదిలేయాలి, కానీ నేను ఏం చేస్తున్నాను, ఇమ్మీడియట్లీ దీన్ని వాడుతున్నాను, రైట్? చూస్తున్నా చూసి చూడండి, ఇదిగోండి వెళ్ళిపోయింది కదా. మనం వాటర్లో కూడా కడిగి చూపిస్తాను మీకు నేను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పెన్ను గీత అనేది ఇక్కడికి వెళ్ళిపోవడం జరిగింది, రైట్? సో ఇది ఒక పది నిమిషాలు నానబెడితే ఇంకా ఈజీగా అయిపోతుంది. సింపుల్, నేను ఒకసారి రాసానంతే, మీరు చూడండి, రైట్? సో ఇది మీరు మన వెస్టీజ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర దొరుకుతుంది, లేదంటే ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్లీ ఈ అద్భుతమైన ప్రోడక్ట్ మీరు తీసుకొని వాడండి. ఇది ఏంటంటే మీకు ఎలాంటి కెమికల్ ఉండదు, న్యాచురల్గా ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది, బట్టల్లో బట్టల్లో స్మెల్ బాగా వస్తుంది, చేతులు స్మూత్గా ఉంటాయి, ఎలాంటి కెమికల్ లేదు. Wonderful product. Thank you, wish you wealth.